Hello, hi, welcome back. Last anniversary vlog చూసారు కదా, అప్పుడు నేను చేసిన డిషెస్ recipes పెట్టమని అడిగారు. సో నేను చేసిన అన్ని డిషెస్ కూడా చాలా క్విక్గా ఇందులో చూపిస్తాను. సో మీరు కూడా కమింగ్ మనకి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఉంది, జాన్ ఫస్ట్, ఇంకేదైనా అకేషన్ అయితే మీరు ట్రై చేయొచ్చు. చాలా simple and easy recipes. And ఇంకోటి ఏంటంటే పిల్లలు ఇద్దరు ఉన్నారు కాబట్టి చాలా స్పైస్ బ్యాలెన్స్డ్గా చేశాను అనమాట. సో అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. సో యా ఫస్ట్ రెసిపీ అయితే మష్రూమ్, మలాయ్ మష్రూమ్ చేశాను కదా, దాంతో స్టార్ట్ చేసేద్దాము. నేనైతే ఇక్కడ బటన్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇక్కడ యూకేలో అయితే కొంచెం పెద్దవి ఉంటాయి అండ్ చిన్నవి బటన్ మష్రూమ్స్ ఉంటాయి. ఈ రెసిపీకి టేస్ట్ ఇది బాగుంటుంది. సో అది తీసుకున్నాను అనమాట, చిన్న చిన్నవి టూ ప్యాకెట్స్. ఇంకా దీనికి మనం ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ క్యాష్యూస్, పచ్చిమిర్చి అండ్ టొమాటో. ఒక పచ్చిమిర్చి వేసాను, కాకపోతే మీరు స్పైస్ కావాలంటే ఇంకొకటి రెండు వేసుకోవచ్చు ఎక్స్ట్రాగా. సో వీటిని మంచిగా పేస్ట్ చేసేసుకుందాము. అండ్ ఇది చాలా సింపుల్ రెసిపీ, ఇందులో ఆనియన్స్ అవి ఏం అవసరం ఉండదు. తర్వాత కొంచెం బటర్ తీసుకున్నాను, ఆయిల్ అయితే అసలు వేయలేదు. ఆ బటర్లో ఇదిగో చెక్క, లవంగము అది చాలా కొంచెం వేసాను. ఆ తర్వాత ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని వేసుకొని బాగా మనం సాటే చేసుకోవాలన్నమాట, రా స్మెల్ పోయేంత వరకు. ఆ తర్వాత ఇక్కడ పసుపు, కారం, ధనియాల పొడి అండ్ ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత ఇది జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి కొంచెం బాగా వేపుకోవాలి. ఈ పేస్ట్ అంతా కొంచెం దగ్గర పడింది కదా, థిక్ అయింది. ఆ పాయింట్లో నేను ఇక్కడ ఫ్రోజన్ పీస్ తీసుకున్నాను. ఇది చాలా తొందరగా కుక్ అయిపోతుంది ఫ్రోజన్ పీస్ అయితే. ఆ తర్వాత ఫ్రెష్ క్రీమ్ మనకి బయట స్టోర్స్లో ఉంటాయి కదా, అమూల్ ఫ్రెష్ క్రీమ్ అలాంటిది. సో అది తీసుకున్నాను. అది కొంచెం దాన్ని మనం బాగా వేపాలన్నమాట క్రీమ్ వేసిన తర్వాత కూడా. ఒక టూ మినిట్స్ ఆ క్రీమ్ అంతా కూడా మనం బాగా అలా ఫ్రై చేసేసిన తర్వాత ఇందులో మష్రూమ్స్ అలాగే కూడా వేసేసుకోవచ్చు. నేను టూ హాఫ్స్లో కట్ చేశాను. అది వేసి వాటిని కూడా కొంచెం బాగా జస్ట్ బేసిక్గా ఈ గ్రేవీలో మిక్స్ చేస్తున్నాం అంతే. మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి మష్రూమ్స్ ఉడకాలి కదా, ఉడికినంతసేపు అంత క్వాంటిటీ వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా కొంచెం కసూరి మేతి, ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇది మస్ట్ అండ్ should వేసుకోండి. అండ్ కొత్తిమీర ఇది కూడా వేసి కొంచెం గార్నిష్ చేసుకుంటే డిష్ రెడీ అయిపోతుంది. అండ్ ఇదే సేమ్ మనం పన్నీర్తో కూడా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే పక్కా ట్రై చేయండి. అండ్ పైన కొంచెం ఫ్రెష్ క్రీమ్తో అలా గార్నిష్ చేస్తున్నాను. సో ఇది రోటీ, చపాతీ, పుల్కా, ఈవెన్ జీరా రైస్, లైట్గా ఫ్లేవర్డ్ రైస్. నేనైతే ఆ రోజు బగారా రైస్ చేశాను, అందులో కూడా అసలు చాలా యమ్మీగా ఉండింది.
అండ్ సెకండ్ రెసిపీ అయితే ఒక స్టార్టరు. నేను స్టార్టర్ కింద బ్రోకలీ చిల్లీ గార్లిక్ లాగా చేశాను. ఇదేంటంటే నేను ముందు స్టీమ్ బాయిల్ చేస్తున్నాను. మామూలుగా బ్రోకలీలో వాటర్ వేసి బాయిల్ చేయట్లేదు. స్టీమ్ బాయిల్ లాగా ఇదిగో ఇలా నా దగ్గర ఉన్న ఒక ప్యాన్లో వాటర్ వేసి దాని మీద ఇదేసి మూత పెట్టేస్తున్నాను. ఇది కొంచెం ఏంటంటే ఓవర్ కుక్ అయింది. ఇది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఇది క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. కొందరైతే ప్యాన్లోనే డైరెక్ట్గా చేసేస్తారు. సో అలా బాయిల్ అయిన దాన్ని నేను కొంచెం బటర్ వేసి ఆ తర్వాత ఈ బ్రోకలీ దాని మీద చిల్లీ గార్లిక్ పౌడర్ వేసుకోవచ్చు మీరు, చిల్లీ ఫ్లేక్స్, కొంచెం పెప్పర్ పౌడరు. చాలా సింపుల్ డిష్, చాలా క్విక్గా అయిపోతుంది. At the same time tasty and healthy also. So అదే కొంచెం మీరు క్రిస్పీగా ఉండేలా పెట్టుకోండి బ్రోకలీ. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. నాదైతే ఓవర్ కుక్ అయింది. మొత్తం మెన్యూలో కొంచెం ఏదైనా ఫ్లాప్ అయిన రెసిపీ అంటే ఇదే, because over cook అయింది, కొంచెం సాల్ట్ కూడా ఎక్కువ అయిందనమాట. బట్ కరెక్ట్గా చేసుకుంటే సూపర్ టేస్టీ ఉంటుంది. అండ్ ఇంకొక స్టార్టర్ కింద నేను బేబీ కార్న్ మంచూరియన్ చేస్తున్నాను. దానికోసం కార్న్ ఇక్కడ బాయిల్ చేసుకున్నాను. తర్వాత బ్యాటర్ కోసం ఇదిగో ఇదైతే కార్న్ఫ్లోర్ అనమాట. నేను ఈక్వల్ క్వాంటిటీలో త్రీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, త్రీ స్పూన్స్ మైదా తీసుకున్నాను. ఈ రెసిపీ కూడా మామూలుగా ఎక్కువ సాస్ అది వేసుకుంటే పొట్టలో మండుతూ అలా ఉంటుంది ఈ మధ్య, అందుకని అది మైండ్లో పెట్టుకొని చాలా బ్యాలెన్స్డ్గా కొంచెం లైట్గా సాస్ టచ్ ఇచ్చాను. కానీ చాలా టేస్టీగా కిడ్స్ కూడా అసలు చాలా ఇష్టంగా తింటారు. కార్న్ఫ్లోర్ మైదా తీసుకున్నాను కదా, దాంతోపాటు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆ సాల్ట్ వేసి ఆ తర్వాత కొంచెం జీలకర్ర పొడి, జింజర్ గార్లిక్ పేస్ట్, కారం అవి వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. అంతే, ఇంకేం ఇంగ్రీడియంట్స్ వేయట్లేదు దీనిలో. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇప్పుడు నేను చూపిస్తూ ఉన్నాను కదా ఆ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో బాయిల్ కార్న్ వేసేస్తాను. వీటిని నేను అలా కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నాను. కార్న్ కూడా ఓవర్గా బాయిల్ అవ్వకుండా ఒక ఫార్టీ పర్సెంట్ అలా బాయిల్ అయితే బాగుంటుంది. బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు దాన్ని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సాస్ అని చెప్పాను కదా, దానికోసం నేను కొంచెం క్యాప్సికము, ఆనియన్, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవి మాత్రమే తీసుకుంటాను. ఈ క్యాప్సికమ్ అయితే నేను నూడిల్స్ కోసం చేస్తున్నాను అనమాట. సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. బేబీ కార్న్ మంచూరియాకి అయితే మనం వీటినే క్యాప్సికము, ఆనియన్స్ క్యూబ్స్ లాగా కట్ చేసుకొని కొంచెం సాస్ ప్రిపేర్ చేసుకొని ఫైనల్గా వాటిని గార్నిష్ చేసుకుందాము. తర్వాత ఇక్కడ నువ్వులు తీసుకున్నాను. ఇది ఆల్రెడీ రోస్టెడ్ అనమాట. ఇది వైట్ నువ్వులు ఉంటాయి కదా వాటిని, కానీ నేను ఇక్కడ మళ్ళీ కొంచెం అలా రోస్ట్ చేస్తూ ఉన్నాను. సో వీటిని కూడా మనం గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది.
తర్వాత ఇక్కడ సాస్ కోసం నేను టొమాటో కెచప్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇందులో కొంచెం కారపొడి వేసాను, ఎందుకంటే ఇది స్వీట్ సాస్ అనమాట. ఆ బిట్ మిస్ అయినట్టుంది నేను కారం వేసింది. కాకపోతే నేనైతే చాలా కొంచెం అనమాట, ఒక చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో కొంచెం కారం వేసి వాటర్ వేసేసి మిక్స్ చేశాను. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని సాస్ ఉంది కదా, ఇది వేసేసి కొంచెం బాగా ఇదిగో ఇలా ఉడికించాను అనమాట. ఆ తర్వాత ఇందులో సాల్ట్ మీరు కావాలంటే వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఆ తర్వాత ఇందులో ఇందాక బేబీ కార్న్ అది ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసేసి చాలా సింపుల్ అని చెప్పాను కదా, అందుకే. లేకపోతే మీరు సోయా సాస్ ఇవన్నీ వేసుకోవచ్చు, చిల్లీ సాస్ వేసుకోవచ్చు. కాకపోతే మరీ బ్లంట్ టేస్ట్ లాగా లేకుండా కొంచెం ఆ సాస్ టేస్ట్ కూడా వచ్చేలాగా, కానీ చాలా బ్యాలెన్స్డ్గా ఫ్లేవర్ఫుల్గా ఉండేలాగా ట్రై చేశాను. ఫస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ చాలా చాలా టేస్టీగా ఉండింది. మీరు కావాలంటే యానివర్సరీ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో యా డెఫినెట్గా ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకోవైపు అయితే నేను ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఇందాక క్యూబ్స్లా కట్ చేసుకున్నాను కదా, ఇదిగో క్యాప్సికమ్, ఆనియన్ వాటిని కూడా అలా ఫ్రై చేసుకొని ఫైనల్గా ఇట్లా గార్నిష్ చేసుకుంటూ ఉన్నాను ఆ నువ్వులతో పాటు. మన థర్డ్ డిష్ కూడా రెడీ అయిపోయింది. సూపర్ క్విక్ అండ్ ఫాస్ట్, కానీ అట్ the same time చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆ తర్వాత అయితే నేను ఇక్కడ సింపుల్గా బటర్ గార్లిక్ నూడిల్స్ చేస్తున్నాను. దానికోసం ఇక్కడ నేను స్పెగెటీ తీసుకున్నాను. స్పెగటీ మీరు మామూలు నూడిల్స్ కూడా తీసుకోవచ్చు. దాన్ని కొంచెం సాల్ట్లో I mean salt వాటర్లో బాయిల్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ కావాల్సినవన్నీ చాప్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం బటర్ తీసుకొని చాలా సన్నగా, చైనీస్కి ఎప్పుడు కూడా చాలా సన్నగా తీసుకుంటే బాగుంటుంది కదా, క్యాప్సికమ్ కానీ మీరు క్యారెట్ తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ గార్లిక్ ఫైన్ చాప్ చేసుకున్న గార్లిక్ చాలా వేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇది ఇంకా ఇంకేం వేయట్లేదు మనం, బటర్ గార్లిక్తోనే టేస్ట్ వస్తుంది. అండ్ కొంచెం స్పైస్ కోసం చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. సో అంతే, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఒకవైపు చాప్ చేసుకుంటూ ఒకవైపు మనం ఆ స్పెగెటీ బాయిల్ చేసేసామంటే సింపుల్. బటర్లో కొంచెం చిల్లీ ఫ్లేక్స్, గార్లిక్, క్యాప్సికమ్, కావాలంటే క్యారెట్ ఇవన్నీ అలా, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా ఎక్కువ మనం కుక్ చేయం కదా, ఇది కూడా ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయితే ఆ క్రంచీ ఎఫెక్ట్ ఉంటే బాగుంటుంది. అయిన తర్వాత మనం ఈ నూడిల్స్ వేసేసుకొని, I mean spaghetti వేసేసుకొని బాగా మిక్స్ చేసి స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. కిడ్స్ లంచ్ బాక్స్ కూడా ఎంత తొందరగా అయిపోతుందో. తర్వాత ఇక్కడ నేను బగారా రైస్ చేస్తున్నాను. ఇది కూడా ప్రాపర్గానో ఏమో తెలియదు, ఎందుకంటే నేను ఇందులో మసాలాలు ఏం వేయట్లేదు. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకున్నాను, కొంచెం ఘీ, అందులో షాజీరా వేసుకొని జస్ట్ బిర్యానీ లీఫ్ మాత్రం వేసుకున్నాను. ఆ తర్వాత క్యాష్యూ నట్స్, మిర్చి, ఆనియన్ వేసుకున్నాను. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇందులో గరం మసాలా అవి కూడా వేస్తారు కదా బగారా రైస్లో, నేనైతే అదేం వేయట్లేదు అనమాట, చాలా సింపుల్. సో అవన్నీ వేసిన తర్వాత రైస్ ఉంది కదా, రైస్ వేసుకొని దాన్ని కూడా ఒక టూ మినిట్స్ అలా బాగా వేపానమాట. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకున్నాను. తర్వాత వాటర్, బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ one is to one and half ratio water వేసుకున్నాను. ఆ తర్వాత నేను దీన్ని ఇన్స్టాంట్ ఇన్స్టా పాట్లో పెడతాను అనమాట. దానికోసం రైస్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్లో పెడితే చాలా క్విక్గా అయిపోతుంది.
చాలా ఐటెమ్స్ మెనూ కొంచెం పెద్దదిగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్నవి ఎక్కువ చాపింగ్, కటింగ్ లేకుండా ఉన్నవి సింపుల్‌గా అయిపోయినవి, సింపుల్‌గా అయిపోయేలా ఉండే recipes ట్రై చేశాననమాట. నా మెన్యూ కూడా నేను అలాగే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడైతే చోలే బటూరా చేస్తున్నాను. సో, చోలే బటూరా కోసం ఇది నేను పిండి పొద్దున్నే కలిపి పెట్టేశాను. ఇది ఆహ్, కొంచెం సేపు ఎక్కువ రెస్ట్‌లో ఉంటే చాలా బాగా వస్తుందన్నమాట బటూరా. అండ్ దీన్ని రెసిపీ అయితే నేను ఇక్కడ డీటెయిల్‌గా షేర్ చేయట్లేదు. Because దీనికోసం నేను స్పెషల్‌గా వీడియో చేశాను. వీడియో పెట్టాను. అందులో చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశాను. చాలా సాఫ్ట్‌గా బటూరా రావాలన్నా, చోలే మంచి టేస్టీగా రావాలన్నా సింపుల్‌గా ఎలా చేసుకోవచ్చు అని దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్‌లో ఇస్తాను. సో, ఈ యొక్క రెసిపీ అయితే కావాలంటే అక్కడ ట్రై చేయండి. అండ్ ఈ మొత్తం మెన్యూ కూడా నేను ముందు రోజు ప్రిపరేషన్స్ కానీ చేసింది ఏమీ లేదు. నేను I think only ginger garlic peel చేసి పెట్టుకున్నాను అంతే. సో, ఇది నాకు తెలిసి మీరు కరెక్ట్‌గా చేశారు అంటే ఒక ఫోర్, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్‌లో అయితే అయిపోతుంది. కాకపోతే కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేశాను. సో that మధ్యలో రెస్ట్ తీసుకోవచ్చు కదా అని. సో, అంతా క్విక్ అండ్ సింపుల్ recipes అనమాట. బట్ టేస్ట్‌లో అయితే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. సో, మీకెలా అనిపించింది? ఆహ్, ఈ మెన్యూ కానీ లేకపోతే ఏదైనా recipes యూజ్ అయ్యాయా ఏంటి అనేది కమెంట్ చేయండి. సో that నాకు ఆహ్, అంటే ఇలాంటి వీడియోస్ పెట్టొచ్చా లేదా అర్థమవుతుంది. అయిపోయింది. మొత్తం మెన్యూ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్‌గా నేను ఏదన్నా స్టార్టర్ డ్రింక్ ఏదన్నా ఉంటే బావుంటుంది కదా! సో, అందుకని ఒక మాక్‌టైల్ ఎప్పటినుంచో ట్రై చేద్దాం అనుకుంటూ ఉన్నాను. కలర్‌ఫుల్‌గా ఉంటుంది. ఆహ్, సన్‌సెట్ మాక్‌టైల్ అని. దానికోసం కావాల్సినవి తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా! ఒకటి వచ్చి లెమనేడ్ అనమాట. ఇంకోటొచ్చి గ్రెనడైన్ అని దొరుకుతుంది. మనకి ఎలాంటి ఆహ్, స్టోర్స్‌లో అవైలబుల్ ఉంటదనుకుంటాను. ఒకవేళ అది లేదు అంటే పొమోగ్రనేట్ జ్యూస్ కూడా యూజ్ చేయొచ్చంట. బేసిక్‌గా గ్రెనడైన్ కూడా ప్రొమో పొమోగ్రనేట్‌తోనే చేస్తారంట. నేను కూడా కొంచెం దాని గురించి ఆహ్, చదివితే అర్థమైంది. సో, ఈ రెండు తీసుకున్నాను. అండ్ వీటితో పాటు మనకి ఆరెంజ్ జ్యూస్ కావాలి. ఆరెంజ్ జ్యూస్ కూడా స్టోర్ బాట్ యూజ్ చేయొచ్చు. బట్ నేనైతే ఫ్రెష్‌గా ఇంట్లో ఆరెంజెస్ ఉంటే దాంతో ఆరెంజ్ జ్యూస్ చేశాను. బేసిక్‌గా మూడు మిక్స్ చేయడమే అనమాట. కొంచెం తక్కువ క్వాంటిటీలో మనం గ్రెనడైన్ మిక్స్ చేసుకోవాలి. అది కొ కలర్ కోసం మాత్రమే. అండ్ కావాలంటే హాఫ్ is to half రేషియోలో మనం ఆరెంజ్ జ్యూస్, లెమనేడ్ మిక్స్ చేసుకోవచ్చు.
Apples, check. Now we need the carrots.
And ఇలా చాలా simple table decor చేశాను. ఈ ఫ్లవర్స్ కూడా బయట ఎక్కడో ఉంటే అవి తీసుకొచ్చి కిడ్స్ బాటిల్స్ ఉంటాయి కదా! దాంతో పెట్టాననమాట. బేసిక్‌గా ఎక్స్‌పెన్సివ్‌గా ఏమీ యూజ్ చేయకుండా సింపుల్‌గా కూడా మనం ఇలా చేసుకోవచ్చు అని చూపించడానికి అంతే. సో, ఇది మన మెన్యూ అయితే క్రిస్పీ కార్న్, ఆ తర్వాత చిల్లీ గార్లిక్ బ్రోకలీ, ఆ తర్వాత butter garlic noodles, ఆహ్, మెయిన్ కోర్స్ కింద అయితే ఇదిగో బగారా రైస్ చేశాను. అండ్ చోలే భటూరా చేశాను. దాంతో పాటు ఆహ్, ఏంటిది మష్రూమ్ మలాయి చేశాను. అండ్ మనకి డ్రింక్ ఒకటి ఉంది. బేసిక్‌గా టెన్ ఇయర్స్ కాబట్టి టెన్ డిఫరెంట్ డిషెస్ అనే ఒక కాన్సెప్ట్ అనుకున్నాను. సో, అంతే ఇవాల్టి వీడియో అయితే. I hope you all enjoyed and I see you all very soon.